Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని మునిగడప గ్రామంలో పద్మశాలి సంఘం సభ్యులు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మునిగడప, వట్టిపల్లి, తిమ్మాపూర్, మునిగడప గ్రామంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రమౌళి మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మహానుభావుని జయంతి మా మూడు గ్రామాలు కలిసి ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగిందని అన్నారు. క్విట్ ఇండియా పోరాటం, గైర్ మల్కీ ఆందోళన, తెలంగాణ ఉద్యమంలో తమదైన పాత్ర పోషించిన సమరయోధుడు, మాజీ మంత్రి అని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం, డాక్టర్ లింగం, సత్యం, పాండు, గూలి శ్రీను, పోసెట్టి, రాచకొండ సత్యనారాయణ, బాలయ్య, స్వామి, సంతోష్, చందు, భాస్కర్, నవీన్లు, పద్మశాలి కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పొట్టిపల్లి మరియు మునిగడప, తిమ్మపూర్ గ్రామ పద్మశాలి సంఘ సభ్యులందరం కలిసి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన సాయుధ పోరాటంలో ఎన్నో ఆశయాలు నెరవేర్చినటువంటి ఘనత లక్ష్మణ్ బాపుకి దక్కుతుంది. కావున అతని ఆశయాలను మన ముందుగా కొనసాగి తీసుకెళ్దామని చెప్పేసి గొప్ప సంకల్పంతో మన అందరం సంకల్పించుకొని అతని యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠింపదలుచుకున్నాం.
నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా మా మునిగడప గ్రామంలో కొండ లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలో వేడుకల్లో భాగంగా మా పద్మశాలి మూడు ఊళ్ళ గ్రామస్తులు మరియు ఇతర కులాలు కూడా పుట్టిపల్లి, మునిగడప, తిమ్మాపూర్ గ్రామస్తులు, పద్మశాలి గ్రామస్తులే కాక ఇతర కులాలతో కూడా మమేకమై ఆ యొక్క కొండ లక్ష్మణు ఎన్నో రకాల కులాలకు కూడా అనేక సేవలు చేసినటువంటి ఘనత ఆయనకున్నది. ముందు తెలంగాణ పోరాట తొలి తెలంగాణ పోరాట యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ కాబట్టి అతనికి ఎన్నో పదవులు అలంకరించినా కానీ మంత్రి పదవులు, కేంద్ర పదవులు, కేంద్ర పదవి, రాష్ట్ర పదవులు కూడా తెలంగాణ రాష్ట్రము రాష్ట్ర కొరకై రాష్ట్రం కొరకై త్యాగం చేసినటువంటి ఘత ఘనత ఆయనకే దక్కింది. కాబట్టి తెలంగాణ పోరాట మొట్టమొదటి యోధుడు. ఆ అందు గురించి అందులో భాగంగానే ఈ జయంతి వేడుకలు ఈ మునిగడపలో మొట్టమొదట ఏర్పరచుకుంటున్నాము. దీనికి అందరికీ వచ్చిన వారికి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ.
కొండ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జయంతి సందర్భంగా ఉమ్మడి రాష్ట్ర మంత్రివర్యులు డిప్యూటీ స్పీకర్గా చేసిండు. ఆయన ఆశయాలు అందరికీ కొనసాగించాలని కోరుకుంటున్నాను.